హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ టిఫిన్ సెంటర్లోని ఇడ్లీ, గారా, దోశల్లోకి ఇచ్చేటువంటి chutney ని చూపించబోతున్నానండి. ఆ chutney లో ఒకే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే చాలు, chutney అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఆ రెసిపీ ఏంటో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి 1 కప్ పల్లీలను వేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు అన్నవి చక్కగా మాడిపోకుండాను అన్నీ వేయించుకోవాలి. ఇక్కడ వేయించిన తర్వాత చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోని పుట్నాల పప్పు అండి. కొంతమంది chutney పప్పు అంటారు, కొంతమంది వేపిన శనగపప్పు అంటారు. ఇది కూడా వేసుకుని జస్ట్ ఒక్క 2 సెకండ్స్ వేపితే చాలండి. కానీ చాలామంది అయితే ఇది వేపకుండా చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా వేపి చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెండు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి అయితే నేను 4 సగానికి కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్పు ఫ్రెష్ కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు, 5 తొక్క ఒలిచిన వెల్లుల్లిపాయలు, 2 ఇంచీల అల్లం శుభ్రం చేసుకున్నది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని అన్నీ చక్కగా వేగేటట్టు వేపుకోవాలి, మరీ ఎక్కువ వేపుకోవద్దండి. ఇక్కడ వేగిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, పచ్చిమిరపకాయలు అన్నవి కొంచెం తెల్ల తెల్లగా వచ్చాయి కదా, ఇలా వచ్చేంతవరకు వేపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ముందుగా వేపి చల్లార పెట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. సారీ ఫ్రెండ్స్, ఆ క్లిప్ అన్నది మిస్ అయిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడే ఉందండి అసలైన సీక్రెట్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మీడియం సైజు ఆనియన్ ఇక్కడ 4 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇలా ఆనియన్ కూడా వేసిన తర్వాత ఒక్క నిమిషం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని chutney అన్నది కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని chutney కన్సిస్టెన్సీకి సరిపడా అంత వాటర్ని యాడ్ చేసుకొని దీనిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, chutney అన్నది మెత్తగా ఉండదు, కొంచెం కోర్సుగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనినైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న chutney ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ శనగపప్పు, మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే యాడ్ చేయట్లేదు. తర్వాత దీనిలోకి 3 ఎండుమిరపకాయలను యాడ్ చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు అన్నది ముచుకు మాత్రం తీయట్లేదు, ఎందుకంటే మనం చేసుకునేది అయితే స్ట్రీట్ స్టైల్ కాబట్టి ఇలా పళ్ళ మీద చేసేటప్పుడైతే ముచుకు తీయరండి, అందుకని నేనైతే ముచుకు తీయట్లేదు. ఇలా అన్నీ వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని చక్కగా ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత పొయ్యి ఆఫ్ చేసి దీనిలోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి చక్కగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమేనండి. అంతేనండి, బండ్ల మీద అమ్మేటువంటి chutney ఇడ్లీ, దోశ, వడలోకి ఎంత బాగుంటుందో కదా, ఈ chutney కూడా అంతేనండి. అదే chutney చేసుకున్నాం కదా, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.